ఈ అప్డేట్ వచ్చేసి మీరు తమిళలో చూసినట్టు నిజమే. భరణి గారు ఇంటు the hospital. ఎందుకు, ఏంటి, అసలు ఆ హాస్పిటల్కి వెళ్ళాల్సిన అవసరం ఏముంది? ప్రోమోలో చూసినట్టు నామినేట్ చేయడానికి వచ్చారు, ఏమన్నా అయిందా అంటే కాదు. ప్రోమోలో చూసినట్టు నామినేట్ చేయడానికి వచ్చారు, నామినేషన్ చేశారు సంజన గారిని. దాని తర్వాత నిఖిల్కి కత్తిచ్చారు, నిఖిల్ నామినేట్ చేస్తే తర్వాత వెళ్ళిపోయారు. దీని తర్వాత మీరు ఏదైతే కోరుకున్న రీ ఎంట్రీస్ అన్నారో భరణి గారు, శ్రీజ గారు కన్ఫర్మ్డ్ రీ ఎంట్రీ కంటెస్టెంట్స్ అయ్యారు. సో వాళ్ళు ఆఫ్టర్ నామినేషన్ తర్వాత వన్ డే తర్వాత మళ్ళీ లోపలికి వచ్చారు. లోపలికి వచ్చిన తర్వాత ఏం జరిగింది అంటే వీళ్ళకి ఇనీషియల్గా శ్రీజ అండ్ భరణి హౌస్ లోపలికి ఎంటర్ అయ్యారు వన్ డే తర్వాత. సో ఎంటర్ అయ్యాక సపోర్టింగ్ టాస్క్ జరిగింది. సపోర్టింగ్ టాస్క్ అంటే ఫస్ట్ టాస్క్ వచ్చేసి భరణి గారికి ఒక సైడ్, శ్రీజ గారిని ఒక సైడ్ కూర్చోబెడతారు. సో వాళ్ళకి హౌస్ మేట్స్ అంతా వాళ్ళలో good and bad and change చేసుకోవాల్సిన సమ్ క్వాలిటీస్, పాయింట్స్ చెప్తారంట. సో అలా వీళ్ళిద్దరు ఒక సైడ్ ఒక సైడ్ కూర్చుంటారు శ్రీజ అండ్ భరణి లోపలికి ఎంటర్ అయిన తర్వాత. సో ఇది ఫస్ట్ టాస్క్. వీళ్ళ గురించి మంచి చెప్పాలి, చెడు చెప్పాలి, వీళ్ళ గుడ్ క్వాలిటీస్ చెప్పాలి, మార్చుకోవాల్సిన క్వాలిటీస్ చెప్పాలి. సో ఇది ఫస్ట్ టాస్క్. ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ సెకండ్ టాస్క్ జరుగుతుంది. అది ఏంటి అంటే ఫిజికల్ టాస్క్. ఇది రెజ్లింగ్ జరుగుతుంది. రెజ్లింగ్ టాస్క్లో శ్రీజ వర్సెస్ భరణి, అంటే శ్రీజాకు ఒక టీం ఉంటుంది, భరణి గారికి ఒక టీం ఉంటుంది. సో శ్రీజ టీం వచ్చేసి <clears throat> demon Pawan and Gaurav Sreeja. భరణి గారి టీం వచ్చేసి <clears throat> Emmanuel and Nikhil Emmanuel. వీళ్ళ రెండు టీమ్స్ వెజ్లింగ్ చేయాలన్నమాట. సో ఇక్కడ చాలా పెద్ద ట్విస్ట్ అయింది. చాలా అంటే చాలా పెద్ద ట్విస్ట్, మీరు ఊహించని ట్విస్ట్. ఆల్రెడీ ఇద్దరు కంటెస్టెంట్లు రీఎంట్రీగా లోపలికి ఎంటర్ అయిపోయి పర్మనెంట్ ఇంకా వాళ్ళ లగేజ్ అంతా తెచ్చుకొని ఇక్కడ కొన్ని కావాలనే టాస్క్లు పెట్టినప్పుడు ఆ రెజ్లింగ్ టాస్క్లో చాలా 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 పెద్ద దెబ్బలే జరిగాయి, తగిలాయి. అండ్ భరణి అండ్ ఇమాన్యుయల్కి ఇద్దరికి తగిలాయి. సో ఎక్కువ మేజర్ ఇంజురీస్ ఎవరికి అయ్యాయంటే కూడా కాదు. సో చాలా పెద్ద ఇంజురీస్. ఇమాన్యుయల్ గివప్ ఇచ్చేసాడు. ఇంకా ఆ టాస్క్ దెబ్బలు తగిలేసరికి గివప్ ఇచ్చేసి నా వల్ల అవ్వదు అని చెప్పేసి టాస్క్లో క్విట్ అయిపోతాడు. సో ఇమాన్యుయల్ క్విట్ అయిపోయినందుకు ఇమాన్యుయల్ ప్లేస్లో రీప్లేస్గా రాముని తీసుకుంటారు ఆడడానికి భరణి గారు. సో భరణి గారు తీసుకున్న తర్వాత మళ్ళీ నెక్స్ట్ లెవెల్ ఫిజికల్ అవుతూ అట్లానే కంటిన్యూ అవుతూ కంటిన్యూ అవుతూ గివప్ ఇవ్వకుండా ఆడుతూ ఉంటారు ఆ దెబ్బలు తగిలినా కూడా. సో మళ్ళీ నెక్స్ట్ I mean ఇంకా హైలైట్ ఫిజికల్ అవుతా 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 సో అలా ఏం చేస్తారంటే మొత్తానికి స్విమ్మింగ్ పూల్లో పడిపోయారంట. ఎవరు? మన భరణి గారు స్విమ్మింగ్ పూల్లో పడిపోతే కొంచెం <clears throat> సీరియస్గానే ఇంజూరియస్ అవ్వడం వల్ల టాస్క్ ఆపేసి మరి భరణి గారిని డైరెక్ట్ హాస్పిటల్కి తీసుకెళ్ళిపోతారంట, డైరెక్ట్ షిఫ్ట్ చేస్తారంట హాస్పిటల్కి. సో భరణి గారు హాస్పిటల్ అవ్వడం వల్ల నా హౌస్లో ఓన్లీ రీఎంట్రీ కన్ఫామ్డ్గా శ్రీజ దమ్ము మాత్రమే ఉంది. So right now she is the in the house, అంటే ఓన్లీ శ్రీజ మాత్రమే. ఇంకా మీరు కన్ఫర్మ్ అయిపోండి, ఇంకా శ్రీజ ఒక్కతే రీఎంట్రీ కంటెస్టెంట్. సో భరణి గారు మోస్ట్లీ <clears throat> Bharani గారు క్యూర్ అవ్వడం టైం చాలా పడుతుందంట. సో చాలా చాలా ఫిజికల్ దెబ్బలు తగిలాయంట బాడీ మొత్తం, బాడీలో.
కొన్ని ఫర్దర్ వీక్స్ టాస్కులు పర్ఫార్మెన్స్ చేయలేరు అని చెప్పేసి డాక్టర్స్ చెప్పారంట. సో మోస్ట్లీ భరణి గారు ఇంకా ఎంటర్ అవ్వకపోవచ్చు. మీరైతే హోప్స్ పెట్టుకోవద్దు, ఎందుకంటే చాలా రీఎంట్రీ కన్ఫామ్ ఇచ్చారు, కానీ ఆ ఫిజికల్ టాస్క్ల వల్ల స్విమ్మింగ్ పూల్లో పడిపోయి చాలా పెద్ద ఇంజురీస్ జరగడం, అట్లా జరగడం వల్ల రిప్ స్పాట్ ఉంటుంది కదా, రిప్ స్పాట్ దగ్గర కొంచెం దెబ్బలు తగిలాయంట. సో అవి కొంచెం ఫిజికల్ టాస్క్కి చాలా మళ్ళీ ఇంజురీస్ డేంజర్ అవుతుందంట. సో భరణి గారికి hopes he will recover soon, recover అవుతారు. సో టైం పడుతుంది కొన్ని వీక్స్ వరకు. సో కొన్ని వీక్స్ అంటే ఇంకా మోస్ట్లీ రీఎంట్రీ ఉండకపోవచ్చు. భరణి గారి ఫ్యాన్స్కి ఇది డిసప్పాయింటింగ్ మూమెంటే. సో బట్ ఆయన రికవర్ అవ్వాలని కోరుకుంటా ఉన్నాం. అండ్ ఇక్కడ మీరు అనుకుంటున్నట్టు reentry contestants second time enter అవ్వగానే మళ్ళీ శ్రీజ రావడంతోనే Madhuri versus Sreeja next level fight అవుతుంది. నిన్న మీరు నామినేషన్లో చూసినది జస్ట్ అంటే జస్ట్ 50%. అభి పిక్చర్ బాకీ హే మేరే దోస్త్ అని చెప్పేసి శ్రీజ దమ్ము ఎంటర్ అవ్వగానే మళ్ళీ మాధురి గారితో ఫైట్ జరుగుతుంది. సో మామూలుగా ఉండదు. నాకు తెలిసి భరణి గారు ఇంకా రారు. బట్ రీఎంట్రీ కన్ఫామ్గా ఇద్దరిని తీసుకొచ్చారు. బట్ ఆ ఫిజికల్ టాస్క్లో, విజిలింగ్ టాస్క్లో తనకి చాలా పెద్ద ఇంజురీస్ అవ్వడం వల్ల ఫర్దర్గా కొన్ని వీక్స్ వరకు ఫిజికల్ టాస్క్లు ఇన్వాల్వ్ అవ్వకూడదు అని చెప్పేసి డాక్టర్స్ సర్టిఫై చేశారంట. సో మోస్ట్లీ ఇంకా తను రాడు, భరణి గారికి ఛాన్సెస్ లేవు. ఓన్లీ రీఎంట్రీ కంటెస్టెంట్ దమ్ము Sreeja will continue in the season 9 again. తను కంటిన్యూ చేస్తూ ఉంది. సో ఎంతమందికి ఇది బ్యాడ్ న్యూస్, ఎంతమందికి ఇది ఒక హఠాత్ పరిణామం అనుకుంటా ఉన్నారు కింద కామెంట్ చేయండి. తను తొందరగా కోలుకోవాలని కోరుకుంటా ఉన్నాం. సో మొత్తానికి ఇది అప్డేట్. ఇంకా బెటర్ బెటర్ అప్డేట్స్ కావాలి అంటే మన Mr Pandu 2000 Instagram ఛానల్ని, Mr Pandu 2000 YouTube ఛానల్ని, మోక్షిత్ రివ్యూ ఇన్స్టాగ్రామ్ ఛానల్ని, బిగ్ బాస్ ముచ్చట్లు అని చెప్పేసి బిగ్ బాస్ యూట్యూబ్ ఛానల్ని అన్ని ఫాలో చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకొని మంచి మంచి ఫస్ట్లీ డైరెక్ట్గా 100% టు 100% మంచి మంచి అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. సో వీడియోకి మాత్రం లైక్ చేయడం మర్చిపోవద్దు. వీడియోకి లైక్ చేస్తేనే చాలా మందికి రీచ్ అవుతుంది. వీడియోకి లైక్ చేస్తేనే మనకి మోటివేషన్ తీసుకొని ఇంకా మంచి మంచి అప్డేట్స్ ఫాస్ట్గా మీ ముందుకు తీసుకోవడానికి ట్రై చేస్తాను. సో లైక్ మాత్రం ముఖ్యం బిగులు. సో చలో బాయ్.